Hi అండి, welcome back to my channel Srijasiri vlogs. ఈరోజైతే మన ఛానల్లో బీరకాయ రొయ్యల కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 3 to 4 spoons వరకు ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 నుండి 3 పచ్చిమిర్చి వేసుకోవాలండి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్ బీరకాయ రొయ్యలు కాంబినేషన్ మా ఇంట్లో అందరికీ చాలా అంటే చాలా ఇష్టము. బీరకాయ రొయ్యలు, వంకాయ రొయ్యలు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా అదిరిపోతుంది. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ముందే రొయ్యల్ని ఒక ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్నామండి ఒక 5 మినిట్స్. ఎందుకంటే కొంచెం అందులో ఇసుక కానీ ఏమన్నా ఉంటే పోతుంది, ఆ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రొయ్యలను అందులో వేసుకోవాలండి. ఇవి ఎర్ర రొయ్యలండి, అంటే మనకి ఉప్పు రొయ్యలు అని అంటారు, సముద్రపు రొయ్యలు. ఇవి రొయ్యల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. తెల్ల రొయ్యలు కూడా ఉంటాయి, కాకపోతే అవి అంత టేస్ట్ బాగుండవు. ఎర్ర రొయ్యలు అయితే టేస్ట్ బాగుంటుంది. మనం ఏ కాంబినేషన్లో వండుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే మేము ఎప్పుడైనా కూడా మార్కెట్లో ఎర్రగా ఉండే రొయ్యలే తీసుకుంటాము. ఇవి ఆనియన్ పచ్చిమిర్చితో పాటు రొయ్యలు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఎందుకంటే అది రొయ్య స్మెల్ అనేది పోయేంత వరకు, అంటే పచ్చి స్మెల్ అంతా పోయేంత వరకు ఫ్రై అవ్వాలి. యాక్చువల్గా చాలామంది ముందే రొయ్యల్ని ఫ్రై చేసుకొని పెట్టుకొని తర్వాత యాడ్ చేస్తారు. కాకపోతే నేను కొంచెం డిఫరెంట్గా చేస్తాను అన్నట్టు ఈ పచ్చిమిర్చి ఆనియన్తో పాటే ఫ్రై చేస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చేస్తారండి. ఇది నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను మీకు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇవి కొంచెం ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై అవ్వాలండి. అది మీకు ఫ్రై చేస్తూ ఉంటే తెలుస్తుంది ఆ డిఫరెన్స్ అనేది. అవి ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. దాని తర్వాత ఇవి హాఫ్ కేజీ అండి బీరకాయలు, కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా అందులో వేసుకోవాలి.
అంటే ఇంత క్వాంటిటీకి ఎంత తీసుకోవాలి రొయ్యలు అనేది అలా ఏం లేదండి. మీకు రొయ్యలు ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. లేదు తక్కువ అంటే జస్ట్ అలా అలా కనిపించేట్టుగా అయితే కొంచెం తక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా బీరకాయ ముక్కలు కూడా ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి, అవి కొంచెం మగ్గాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే 1 స్పూన్ 1.5 అలా వేస్తున్నాను, ఫుల్ 1 స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఇది మొత్తం టోటల్ పచ్చిమిర్చితో కావాలన్నా చేసుకోవచ్చు, కారం వేసుకొని కూడా చేసుకోవచ్చు. కాకపోతే పచ్చిమిర్చితో చాలామంది పచ్చిమిర్చితో టేస్ట్ బాగుంటుందని చెప్పేసి చేసుకుంటారు, కానీ కారంతో చేస్తే ఇంకా బాగుంటుందండి. రొయ్యలు కదా, అందుకే కారం వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవన్నీ కొంచెం మగ్గాలండి, బీరకాయలు అవి బాగా ఉడకాలి కదా, అందుకే సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా ఉడుకుతుంది కాబట్టి సాల్ట్ వేసాను. నేనైతే కారం వేసే చేస్తున్నానండి కర్రీ. చూడండి, నేను అసలు వాటర్ కూడా యాడ్ చేయలేదు కదా, ఎంత వాటర్ వచ్చేసిందో. అవి బాగా ఫ్రై అయిన తర్వాత, ఉడికిన తర్వాత ఒక 1 స్పూన్, ఫుల్ 1 స్పూన్ వరకు కారం వేస్తున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టండి, మీరు కొంచెం ఎక్కువ కావాలి అని అనుకుంటే వేసుకోండి. నేను మీడియంగా తింటాము, మేము మరీ స్పైసీగా తినము, నార్మల్గా తినము. మీడియంగా ఒక 1 స్పూన్ వేసాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఆయిల్ అనేది ఒక లేయర్లో ఫామ్ అయ్యేంత వరకు, అంటే అది మంచిగా ఉడికేంత వరకు, కారం కూడా ఆ ముక్కలకి పట్టి ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. Wow, it's so yummy yummy. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చూడండి ఆయిల్ అనేది ఇట్లా లేయర్లా ఫామ్ అయింది కదా. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే మన బీరకాయ రొయ్యల కర్రీ రెడీ. టేస్ట్ చేశాను, చాలా అంటే చాలా బాగుందండి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి. Thank you.